సమాజంలో జరుగుతున్న విషయాలను ఫోటో రూపంలో ప్రజలకు తెలియజేసేదే ఫోటోగ్రఫీ అని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకుని మీడియా కెమెరామెన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కెమెరామెన్ అసోసియేషన్ హాల్లో జరిగిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఫోటో అనేది ఒక జ్ఞాపిక అని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అన్నారు. ముందు తరాల వారు చేసిన త్యాగాలు నేటి తరాలు గుర్తుంచుకునేందుకు ఫుటేజ్ ఆధారంగా ఉంటుందని, అందువల్ల ఫోటోకు పెద్ద ప్రాధాన్యత ఉందని అన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో కూడా ఫోటోగ్రఫీ ద్వారానే ఉద్యమాలు జరిగాయని అన్నారు. ఒంగోలులో మీడియా కెమెరామెన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని, వారికి ఎప్పుడూ సంపూర్ణ సహకారాలు ఉంటాయని అన్నారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, deputy mayor Vemuri Suryanarayana, Tata Prasad, B J P నాయకులు యోగయ్య యాదవ్, మీడియా కెమెరామెన్ అసోసియేషన్ అధ్యక్షుడు నాగేశ్వరరావు, ఇఫ్తిఖర్ బాషా, హరిబాబు, రాజశేఖర్, కార్పొరేటర్లు, కెమెరామెన్లు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ ఫోటోగ్రాఫ్ దినోత్సవం సందర్భంగా మన రాష్ట్రంలోనే కాకుండా మన జిల్లాలో ఉండే ఫోటోగ్రాఫర్స్ అందరికి కూడా ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఫోటోగ్రాఫర్ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, వర్షాలు ఉన్నాయి, ఎండ ఉన్నాయి, లేకపోతే పోలేని ప్లేసెస్కి కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ప్రయత్నం చేసి ప్రజలకి తెలియపరచడానికి ఎన్నో సేవలు అందించే వాళ్ళు ఫోటోగ్రాఫర్స్. వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీస్ కంటే కూడా ఆ పేపర్లో తీసే ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా ప్రజలకు తెలియపరచాలన్నంత ఇంట్రెస్ట్ కూడా కొంతమంది, చాలామంది పోయినసారి ఈనాడు అతను ఒక అతను కూడా ఈ టెన్షన్తో చనిపోవడం కూడా జరిగింది. అలాంటి వ్యక్తులు కూడా చాలామంది ఈరోజు ఫ్యామిలీ కంటే ఎక్కువ వాళ్ళ వృత్తిని కాపాడుకోవటం కూడా చేస్తాం జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా కూడా ఫోటోగ్రాఫర్స్కి సంబంధించినటువంటి ఏదైనా కూడా కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో తప్పకుండా కూడా చేస్తాం. వాళ్ళు పోయినసారి హౌస్ సైట్స్ కూడా అడిగారు. హౌస్ సైట్స్ కూడా తొందరలోనే అది ఫైనలైజ్ చేసే పరిస్థితులు తీసుకొస్తాం. ఎవరు కూడా అందరూ కూడా పేదవాళ్ళు అయినా కూడా వాళ్ళ స్థాయికి మించి వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నాయో ఏదైతే మా ప్రాంత మా తెలియపరుస్తారో తప్పకుండా కూడా వాళ్ళకి కావాల్సిన అన్నీ కూడా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఫోటోగ్రాఫర్స్ సందర్భంగా అందరికి కూడా సంతోషంగా గడుపుకోవాల్సిన రోజు కాబట్టి అందరికీ ప్రత్యేకించి అందరూ కూడా తరపున కూడా నేను కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అంతా భవిష్యత్తులో మీ అందరికి కూడా మంచి జరగాలని చెప్పి కూడా కోరుకుంటాను.
ఫోటో అనేది ఒక జ్ఞాపకం. ఎందుకంటే మనకి మనకు అందరికీ తెలుసు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనం చూస్తున్నట్లయితే ఆ రోజు స్వాతంత్ర సమరయోధులు ఏ రకంగా కష్టపడ్డారనేది మనం ఈరోజు మన ఫోటోలోని వీడియోలోని చూస్తున్నాం. దానికి కారణం మన ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్లే. అలాగనే మరి ప్రపంచంలో వింతలు విశేషాలు ఎక్కడ ఏది జరిగినా కూడా ఇమ్మీడియట్గా ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మరి ఫోటోగ్రాఫర్స్ ఎంతగానో కృషి చేస్తున్నారు. ఒక మంచి జరిగినా చెడు జరిగినా ఇమ్మీడియట్గా ప్రజలకు తెలియజేసే విషయంలో మరి ఫోటోగ్రాఫర్లు ఎంత ముందంజలో ఉంటున్నారు అనేది ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా ఎంత కష్టమైన ఎండైనా వానైనా దేనికి కూడా భయపడకుండా వెళ్ళగలిగిన ప్లేసులు కావచ్చు, వెళ్ళలేని ప్లేసులు కావచ్చు, ఎక్కడికైనా సరే వెళ్ళి అక్కడ ఉన్న విశేషాలని ప్రజలందరికీ తెలియజేసే విషయంలో మరి ఫోటోగ్రాఫర్ల యొక్క కృషి ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక జ్ఞాపకం, మన తాతమ్మలో ముత్తాతల యొక్క ఫోటోలు ఈరోజు మన వాళ్ళు ఎవరో మనకు తెలియదు, కానీ వాళ్ళు మనం చూడమంటే ఓన్లీ ఫోటో వల్లనే, ఈ ఫోటోగ్రాఫర్స్ వలన అది సాధ్యమవుతుంది. అలాగనే మరి అందరికీ కూడా అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరికి కూడా దగ్గరగా ఉండి ఈ ఫోటోగ్రాఫర్స్ యొక్క జీవితాలు మరి చాలా దుర్భరంగా ఉన్నాయని చెప్పేసి అందరికీ తెలిసిన విషయం. అందుకే మన ఎమ్మెల్యే గారు కూడా ఒక మంచి మనసుతో మీకు కూడా ఒక మంచి స్థలాలను కూడా ఇళ్ల స్థలాలని పట్టాలుగా ఇవ్వడానికి మరి ముందంజకు రావడం, అలాగే మీ యొక్క లైఫ్ను కూడా బాగు చేయడానికి వారు కృషి చేస్తారని చెప్పడం కూడా చాలా సంతోషించదగ్గ విషయం. కాబట్టి మీరందరూ కూడా మంచి విషయాలను ఇంకా బాగా అందరూ ఎంకరేజ్ చేస్తూ, అలాగే లోటుపాట్లు కూడా తెలియజేస్తూ మరి అందరికీ సహకరించవలసిందిగా కోరుతూ ఈ సందర్భంగా మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.